హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to sairam TV. వాహన మిత్ర సాయం అక్టోబర్ 1న గ్రామ వార్డు సచివాలయాల ద్వారా కొత్త దరఖాస్తుల స్వీకరణ ఈ నెల 17 నుంచి. ఏపీలో రిజిస్ట్రేషను, డ్రైవింగ్ లైసెన్సు ఉండాలి. మార్గదర్శకాలు విడుదల చేసిన ప్రభుత్వం. Auto rickshaw, motor cab, maxi cab డ్రైవర్లకు 2025-26 సంవత్సరానికి వాహన మిత్ర కింద 15,000 ఆర్థిక సాయం చేసేందుకు ప్రభుత్వం మార్గదర్శకాలు జారీ చేసింది. బీమా, ఫిట్నెస్ సర్టిఫికేటు, మరమ్మతులు, ఇతర అవసరాల కోసం ఈ సాయం అందజేస్తుంది. సొంత వాహనం కలిగి దాన్ని నడిపే డ్రైవర్లకు ప్రభుత్వం ఈ ఆర్థిక సహాయాన్ని అందించనుంది. దరఖాస్తుదారులకు ఏపీలో జారీ చేసిన ఆటో రిక్షా, లైట్ మోటార్ వాహనాన్ని నడపడానికి చెల్లుబాటు అయ్యే డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి. వాహనం ఏపీలో రిజిస్టర్ అయి ఉండాలి. మోటార్ క్యాబు, మ్యాక్సీ క్యాబులు రిజిస్ట్రేషన్ సర్టిఫికేటు, ఫిట్నెస్ వంటి సర్టిఫికేట్లు ఉండాలి. ఆటో రిక్షా విషయంలో ఫిట్నెస్ సర్టిఫికేట్ లేకపోయినా 2025-26 సంవత్సరానికి అనుమతిస్తారు. ఒక నెలలోపు ఆ సర్టిఫికేట్ పొందాల్సి ఉంటుంది. Passenger auto rickshaw, motor cab, maxi cab యజమానులకు కూడా వర్తిస్తుంది. దారిద్ర్య రేఖ దిగువన ఉండాలి, అంటే బీపీఎల్ కుటుంబమే ఉండాలి. రేషన్ కార్డు కలిగి ఉండాలి. దరఖాస్తుదారుడు లేదా కుటుంబ సభ్యులు ప్రభుత్వ ఉద్యోగి, పెన్షన్గా ఉంటే అనర్హులు. పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు మినహాయింపు ఉంటుంది. ఇంటి విద్యుత్ వినియోగం నెలకు 300 యూనిట్ల కంటే తక్కువ ఉండాలి. దరఖాస్తు తేదీ ముందు 12 నెలల సగటు లెక్కిస్తారు. వాహనాలకు ఎలాంటి పెండింగ్ బకాయిలు, చలానాలు ఉండకూడదు. మాగాణి అయితే 3 ఎకరాలు, మెట్ట అయితే 10 ఎకరాల లోపు ఉండాలి. మెట్ట మాగాని కలిపి 10 ఎకరాల లోపు ఉండాలి. పట్టణ ప్రాంతాల్లో 1000 చదరపు అడుగుల కంటే ఎక్కువ నివాసం, వాణిజ్య నిర్మాణం ఉండకూడదు. కొత్త దరఖాస్తుల స్వీకరణ 15 నుంచి. ఈ నెల 15 నాటికి వాహనాల జాబితా, రిజిస్ట్రేషన్ నెంబరు, యజమానుల పేరు, చిరునామా, ఫోన్ నెంబర్లతో కూడిన వివరాలను ప్రభుత్వం GSWSకు అందిస్తుంది. తాజా మార్గదర్శకాలకు అనుగుణంగా 2023-24లో ఆర్థిక సహాయం పొందిన లబ్ధిదారులను వివరాలను గ్రామ వార్డు సచివాలయాల ద్వారా విశ్లేషిస్తారు. ఈ పథకానికి దరఖాస్తు చేసుకోవడానికి గ్రామ వార్డు సచివాలయాల విభాగం ఈ నెల 15 నాటికి దరఖాస్తుల స్వీకరణకు ఆన్లైన్ ప్లాట్ఫామ్ సిద్ధం చేస్తుంది. కొత్త లబ్ధిదారులు దరఖాస్తు చేసేందుకు ఈ నెల 19 వరకు అవకాశం కల్పిస్తారు. ఈ నెల 22 నాటికి సచివాలయం, మండల, జిల్లా, క్షేత్రస్థాయిలో పరిశీలన పూర్తి చేస్తారు. తుది జాబితా 24కు సిద్ధమవుతుంది. లబ్ధిదారుల జాబితాను కార్పొరేషన్ల వారీగా GWS విభాగం 4 నాటికి రవాణా శాఖ పంపుతుంది. ఆర్థిక సహాయాన్ని సీఎం చంద్రబాబు అక్టోబర్ 1న బ్యాంక్ ఖాతాల్లో జమ చేస్తారు.